హైటు.
ఏమైనా డిసప్పాయింట్ అయ్యారా అమ్మాయి రాలేదని?
అది మమ్మీని అడగాలి, నాకేమీ లేదు కదా, నాకు ఎవరైనా దేవుని చిత్తమే.
మేము వచ్చేంత వరకు డిసప్పాయింట్మెంట్లోనే ఉన్నారు మమ్మీ. మేము వచ్చిన తర్వాత అప్పుడు హ్యాపీ అయిపోయారు.
ఓ మా ఇంట్లో కంప్లీట్ అయింది, మాకు ముగ్గురు అమ్మాయిలను ఇచ్చాడు దేవుడని. దేవుడిచ్చిన అమ్మాయిలు మా కోడళ్ళు కాదు. మా కోడళ్ళు వచ్చిన తర్వాత నిజంగా నాకు ఆ కూతురు లేని లోటు తీరిపోయిందండి. నిజంగా ఈ రోజున నా కుమారులతో కంటే వీళ్ళతోటే ఎక్కువ సన్నిహితంగా ఉంటాను, ఫ్రీగా ఉంటాను. వాళ్ళు కూడా నాతోటి డాడీ అని పిలుస్తారు, చాలా ఫ్రీగా ఉంటారు, నాకు మంచి నన్ను ప్రేమిస్తారు, నాకు కావాల్సింది సిద్ధపరుస్తారు. నేను కూడా అలాగే నా సొంత కూతురులాగానే నా కొడుకులకి ఏమన్నా కొంటే నా కోడళ్ళకు కూడా కొంటాను, నేను కొంటాం అనేది నా పద్ధతి.
కొంటే కాదు, కొంటే కోడలికే కొంటారు, కొడుకులకి కొంటారు. కరెక్ట్ కదా? మా అన్న కూడా అగ్రి. ఎక్కడికి వెళ్ళి వచ్చినా కూడా ఎప్పుడు అమ్మాయిలకే తెస్తారు, మాకు తారా అంటాం. But yeah, very good. Okay, next.
ఇంకోటి ఏంటంటే, నాకు దేవుడు కూతుర్లు ఇవ్వలేదంటానికి ఇప్పుడు నాకు సిక్స్ గ్రాండ్ చిల్డ్రన్ ఇచ్చారు, double
Yeah yeah
grand daughters ఇచ్చారు.
yeah.